కేసీఆర్ అంటే ట్రిపుల్ ఆర్ స్కీమ్స్ అని, రేవంత్ రెడ్డి అంటే ట్రిపుల్ ఆర్ స్కామ్స్ అని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మండిపడ్డారు. రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఏ టు జెడ్ కుంభకోణాలకు పాల్పడ్డారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి అనుచరుడు ఫహీం ఖురేషి మరో నయీంగా మారి రాష్ట్రంలో దందాలు చేస్తున్నారన్నారు. లియోనియా రిసార్ట్లో ఖురేషి పదివేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారని ఆరోపించారు. ఇందులో బీజేపీ ఎంపీలకూ వాటా ఉందని ఆరోపించారు. మనీ లాండరింగ్ సైతం జరిగిందని. పాయింట్ పాయింట్ ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ జరగాలని డిమాండ్ చేశారు. సాగుజలాల వృథాపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సైతం ప్రభుత్వంపై మండిపడ్డారు. వర్షాలు పడి నదుల నీరు సముద్రంలోకి కలుస్తున్నా ఆ నీటిని ఒడిసిపట్టుకోవాలని ప్రభుత్వం ఆలోచించడం లేదని ఆరోపించారు. వచ్చిన నీటిని కిందికి వదిలేస్తే రేపు వర్షాలు రాకపోతే ఎలా అని శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లలో వెంటనే నీరు నింపాలని, సంగంబండ గేట్లు మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు.
దాని మీద ఒక విష ప్రచారం, విషం కక్కుతా ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన ఏం చేయనీకి లేదు. అందుకోసమే ఆయన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డిగా మార్చుకోవాలైన పేరని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా నిన్న మొన్న కేసీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. చావు నోట్లో తలకాయ పెట్టి ముప్పై ఆరు జాతీయ పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ సాధించిన ఉద్యమకారుడు, తెలంగాణను భారతదేశ చిత్రపటంలో నిలిపిన ఉద్యమ శిల్పి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ తెలంగాణ జాతి పిత, తెలంగాణ ప్రదాత, తెలంగాణ విధాత కేసీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దేశానికే పాఠాలు నేర్పిన విజనరీ నేత కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి మహానేతను విచారణల పేరుతో వేధించే దుస్సాహానికి పాల్పడుతున్న రేవంత్ రెడ్డికి గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క ఉసురు తగులుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అసలు కేసీఆర్ అంటే ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ స్కీములు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కేసీఆర్ అంటే రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా. కానీ అదే ఈ రేవంత్ రెడ్డి యొక్క ట్రిపుల్ ఆర్ అంటే రాహుల్ గాంధీ కలెక్షన్సు, రేవంత్ రెడ్డి మరియు రంజిత్ రెడ్డి, ఈ ముగ్గురి యొక్క కరప్షన్ కాంబినేషన్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే కేసీఆర్ అంటే triple R triple R schemes, Revanth రెడ్డిది triple R scams అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళే ఇలా కాంగ్రెస్ పార్టీ అంటేనే father of the corruption party, mother of the corruption party ఈ దేశంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాంటిది మా నాయకులైనటువంటి కేసీఆర్ గారి మీద, అదేవిధంగా Hyderabad ఖ్యాతిని ప్రపంచ ప్రఖ్యాతి చెందే విధంగా మరి గొప్ప గొప్ప ప్రాజెక్టులు తీసుకొచ్చి గొప్ప నిర్మాణాలు చేసి మరి ఫార్ములా ఈ రేస్ యొక్క కార్యక్రమాన్ని నిర్-, నిర్-, నిర్మాణం చేసినటువంటి వ్యక్తి మీద, కేటీఆర్ మీద నిందలు వేయడం అంటే ఇది చాలా సిగ్గుసేటని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈరోజు ఈ స్కీముల గురించి చెప్పాలంటే చెప్తే రామాయణం, వింటే మహాభారతం, రాసుకుంటే రామాయణం, వింటే మహాభారతం. అదొకసారి ఇది ఒక ఫోటో చూపిస్తా విలేకరులకు. తెలంగాణలో దానికి ముందు ఒక్క మాట, ఐఎన్సి అంటే ఏఐసిసి అంటే ఆల్ ఇండియా కరప్షన్ సెంటర్. గతంలో వాళ్ళకి ఇగో ఇ-, మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఇది, ఇది ఒక ఫోటో తీసుకోవాలి. All India corruption centre, A for Adani, B for Bofors, C for భూమిలో బొ-, భూమి, భూమి, భూమిలో బొగ్గు కుంభకోణం.